హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనిల్ తేజ్. సో ఈరోజు మీ ముందుకు మంచి ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొస్తున్నాను. అది ఏంటంటే వరి నాటు వేసినాం కదా, వరి నాటులో అది ఏవే మందులు చల్లాలో మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. సో నేను ఏ వీడియో చేస్తున్నానంటే వ్యవసాయానికి సంబంధించిన వీడియో చేస్తున్నాను కాబట్టి రైతులందరూ చూడాలి. కొన్ని సమాచారం తెలియకుండా తెలుసుకోవాలి. అదే అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. దానికి నేను కూడా తెలుసుకుని మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అందుకని నాకు కొన్ని తెలియకుండా కానీ మీ ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయడం ద్వారా. సో నేనైతే వరి నాటు ఏ మందులు వేస్తున్నానో చూపిస్తాను. ముందుకు వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. సో నేనైతే ఫస్ట్ ఒక సంచి సగం యూరియా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు ఎకరాల భూమి ఉంది వరి నాటు. సో రెండు సంచులు వేయకూడదు, ఎందుకంటే అది వరి నాటుకు మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది ఫ్రెండ్స్ ఎక్కువ చల్లితే యూరియా. అందుకని సంచి సగం యూరియా తీసుకున్నాను. అదేవిధంగా నేను ఒక కిట్టు తీసుకొచ్చాను, అది ఫర్టిలైజర్ షాప్ నుండి. సో అది జియో లైఫ్ వారి డబుల్ ఉంది. సో ఆ డబుల్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక బాటిల్ వేసుకొని అది ఒక బాటిల్ మంచిగా మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బాటిల్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా లోపల యూరియాది కొద్దిగా యూరియా చాలా రోజుల చాలా రోజుల నుండి ఉంటుంది కదా ఫ్రెండ్స్ యూరియా, అందుకని అది కొద్దిగా గడ్డ కట్టింది. సో ఆ గడ్డలు కూడా లేకుండా మంచిగా పలగొట్టుకునాలి, ఎందుకంటే ఆ గడ్డలు కూడా అట్లే చల్లితే మనం మళ్ళా వరి నాటు దగ్గరికి పడితే అది వరి నాటు చచ్చిపోతుంది, కాలిపోతుంది. సో అందుకని అది పల్చగా పడేటట్టు చూసుకోవాలి ఎక్కడ తిరిగి మనము యూరియాకు. డిఏపి కుప్పలు కుప్పలు పడితే ఏం కాదు, కాకపోతే యూరియా ఎక్కువ కుప్పలు కుప్పలు పడరాదు, ఎందుకంటే అది వరి నారుకు మరీ ఎఫెక్ట్ అవుతుంది. పడాలి, కాకపోతే లైట్ లైట్గా పడాలి, ఒక లెవెల్లో పడాలి ఫ్రెండ్స్. సో ఇదైతే నేను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వరి నాటుతో చల్లుతున్నాము చూడండి. సో ఈ విధంగా అయితే చల్లుతున్నాము. ఎలా చల్లాలంటే ఒక తాన ఎక్కువ పడరాదు, ఒక తాన తక్కువ పడరాదు. ఎందుకంటే అది మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది. ఒక చేను మంచిగా, ఒక తాన మంచిగా తిరుగుతుంది, ఒక తాన అట్లే ఉండిపోతుంది. అందుకని చేను మొత్తం పొలంలో మొత్తం మొత్తం అంతటా లేవల్లో పడాలి. అందుకని అది వరి నారు కూడా మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గంటలు కూడా బాగా కడుతుంది. పడని తాన కట్టదు, పడిన తాన కడుతుంది గంటలు. అందుకని మనం చల్లేటప్పుడు చాలా జాగ్రత్తగా చల్లాలి. ఎవరంటే వాళ్ళు చల్లరాదు, వచ్చిన వాళ్ళు మాత్రమే చల్లాలి. ఎందుకంటే అది మళ్ళా మనం ఇంత ఖర్చు పెట్టి కూడా వేస్ట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకని మనం కొద్దిగా జాగ్రత్తగా చల్లుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మా పొలంలో. నా నాటు వేసిన పన్నెండు రోజులకు పన్నెండు రోజులకు చల్లుతున్నాం ఫ్రెండ్స్ ఈ మందులు. పన్నెండు రోజుల మన తర్వాత ఇంకో పదిహేను రోజుల తర్వాత ఇంకో మందు ఇంకోసారి చల్లాలి ఫ్రెండ్స్. దానికి మీకు ఇంకా నెక్స్ట్ వీడియో తీసుకొస్తాను. సో అందరూ నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొన్ని వీడియోస్ మీకు అంది అందాక ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, మీ ముందుకు తీసుకురాకుండా ఉంటే. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మా పొలము. సో ఈ పొలము కరెక్ట్ ఎనిమిది రోజుల తర్వాత మనకు రిజల్ట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మందు పని చేసిందా లేదా అనేది మనం రిజల్ట్ తెలుసుకోవచ్చు. సో ఈ రిజల్ట్ తెలుసుకో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో నేను పెట్టే వీడియోస్ మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తుంది కాబట్టి మీరు ఎప్పుడన్నా చేసుకోవచ్చు నా వీడియోస్. సో ఇది మొత్తం రెండు ఎకరాలు ఉంటుంది ఫ్రెండ్స్ మా పొలము. రెండు ఎకరాల్లో ఎకరన్నర సల్ సంచి సగం యూరియా చల్లుతున్నాం అంటున్నాం కదా ఫ్రెండ్స్, అది చల్లాలి. సో ఇది మా పొలంలో వేప చెట్టు ఫ్రెండ్స్. సో మనము యూరియా మందు చల్లేటప్పుడు, గంట మందు చల్లేటప్పుడు యూరియాలో గంట మందు రెండు మిక్స్ ఉన్నాయి కదా. సో అది చల్లేటప్పుడు కొద్దిగా నీళ్ళు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మినిమం రెండు ఇంచుల వరకు నీళ్ళు పెట్టుకొని అన్ని మడిలల్లో నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఏ ఒక్క మడి నుంచి నీళ్ళు వేస్ట్ వెళ్ళిపోకూడదు. ఎక్కడ నీళ్ళు అక్కడనే.